అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తమ పార్టీ నేతలు హాజరు కావటం లేదని congress party ప్రకటించింది. జనవరి ఇరవై రెండవ తేదీన ఆలయ ప్రారంభోత్సవానికి హాజరు కావాలని sonia gandhi, మల్లికార్జున్ ఖార్గే, అధీర్ రంజన్ చౌదరిలకు ఆహ్వానాలు అందాయి. అయితే అయోధ్య పేరుతో ఆర్ఎస్ఎస్ రాజకీయాలు చేశాయని congress ఆరోపించింది. అందుకే ఈ కార్యక్రమానికి హాజరు కావటం లేదని లేఖలో స్పష్టం చేసింది congress. అయోధ్యలో రామ మందిరం శంకుస్థాపన కార్యక్రమంలో congress party సీనియర్ నేతలు పాల్గొనడంపై కొనసాగుతున్న ఊహాగానాలకు, ఉత్కంఠకు తెరపడింది. ఆర్ఎస్ఎస్, బీజేపీల కార్యక్రమమంటూ congress party ఈ మొత్తం కార్యక్రమానికి దూరంగా ఉంది. అయోధ్య రామాలయ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. అందుకే లోక్సభ ఎన్నికల ముందు రాజకీయ లబ్ధి కోసమే ఈ కార్యక్రమాన్ని చేపట్టారని congress విమర్శించింది. మతం అనేది వ్యక్తిగత అంశమని congress స్పష్టం చేసింది. ఈ కార్యక్రమానికి sonia gandhi కానీ, congress అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కానీ హాజరు కావటం లేదని congress party స్పష్టం చేసింది. వీరితో పాటు లోక్సభలో ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ కూడా పాల్గొనరు. రామమందిరం ప్రతిష్టకు సంబంధించిన ఆహ్వానాన్ని ఈ నేతలు తిరస్కరించారు. congress ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ పేరుతో ఒక ప్రకటన విడుదల చేసింది congress. గత నెలలో congress అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, congress పార్లమెంటరీ పార్టీ అధ్యక్షురాలు sonia gandhi, లోక్సభలో congress పార్లమెంటరీ పార్టీ నాయకుడు అధీర్ రంజన్ చౌదరికి అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందింది. కోట్లాది మంది భారతీయులు రాముడిని పూజిస్తారు. మతం అనేది మనిషి వ్యక్తిగత విషయం. కానీ కొన్నేళ్లుగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ అయోధ్యలో రామమందిరాన్ని రాజకీయ ప్రాజెక్టుగా మార్చాయని జై రమేష్ ఆరోపించారు. కేవలం ఎన్నికల ప్రయోజనాల కోసమే సగం కట్టిన ఆలయాన్ని ప్రారంభిస్తున్నారనేది స్పష్టమవుతుందన్నారు జైరాం రమేష్. రెండు వేల పంతొమ్మిది నాటి గౌరవనీయమైన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని అంగీకరిస్తూ, ప్రజల విశ్వాసాన్ని గౌరవిస్తూ మల్లికార్జున్ ఖార్గే, sonia gandhi, అధీర్ రంజన్ చౌదరి ఈ కార్యక్రమాన్ని గౌరవపూర్వకంగా తిరస్కరించామన్నారు. జనవరి ఇరవై రెండున జరగనున్న రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుకలకు హాజరు కావాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోడీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సహా ఆరు వేల మందికి పైగా ఆహ్వానాలను పంపారు ఆలయ ట్రస్ట్ నిర్వాహకులు. అయితే sonia gandhi, మల్లికార్జున్ ఖార్గే, అధీర్ రంజన్ చౌదరితో పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావటం లేదు. సిపిఐ నేత సీతారాం ఏచూరి కూడా ఈ ఆహ్వానాన్ని తిరస్కరించారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేటింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మేము చేసే వీడియోస్ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి.